హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణలో ఉన్న మహిళలకైతే మంచి శుభవార్త వచ్చింది ఈసారి ప్రభుత్వం నుంచి. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న 2500 రూపాయలు మీ ఖాతాలో అయితే పడుతున్నాయి. సో ఎప్పటి నుంచి పడుతున్నాయి, అలాగే దీనికి ఎంతమంది అర్హులుగా ఉన్నారు, దాంతోపాటు మనకైతే మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు అలాగే గ్యాస్ సిలిండర్ అయితే ఇచ్చారు కదా, దాదాపు అందరికైతే వచ్చింది. కొంతమంది అయితే రాలేదు, వాళ్ళకు కూడా మంచి అవకాశం అయితే ఉంది. సో ముందుగా వచ్చేసి మనైతే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం అనేది మాట్లాడుకుందాం. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీకోసం తీసుకొస్తాను. వీడియోని మాత్రం మీరైతే కంపల్సరీ లైక్ అండ్ షేర్ అయితే చేయండి. ఈ వీడియోకి వచ్చేసి నేనైతే ఒక 200 టార్గెట్ అయితే ఇస్తున్నాను లైక్, మీరైతే కంపల్సరీ ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి మీరు ప్రతి ఒక్కరు. సో మన ఇంట్లో కూడా అయితే మాకైతే ఇద్దరు మహిళలు తిన్నారు, అమ్మ అలాగే అక్క. సో వాళ్ళకు కూడా ఈసారి అయితే మంచి అవకాశం వచ్చింది, వాళ్ళకు కూడా మనకైతే డబ్బులు అయితే వస్తాయి. మాకు ఎలా వస్తుంది మీకు కూడా అదే విధంగా డబ్బులు వస్తుంది కాబట్టి సో దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో ముందుగా వచ్చేసి మహిళలకి 2500 ఇస్తామని ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిన ప్రభుత్వం, అదేవిధంగా హామీలో వచ్చేసి మన బడ్జెట్ సమావేశంలో మాట్లాడుకోవడం జరిగింది. బడ్జెట్లో కూడా దీనికి డబ్బులు కేటాయించారు. మహిళల కోసం 2500 రూపాయలు మనకి ఆగస్టు 1 రోజున వచ్చేసి మహిళల ఖాతాలో జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. మంచి న్యూసే. మనకి ఆగస్టు 1 నుంచి అయితే మహిళల ఖాతాలో మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. సో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, దీని గురించి అయితే ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీకైతే డబ్బులు వచ్చేస్తున్నాయి కాబట్టి. వచ్చిన తర్వాత మాత్రం వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియో కింద మీకు డబ్బులు వచ్చిందా రాలేదా కామెంట్ అయితే చేయండి. సో మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. So thank you for watching. జై హింద్.